Hello hi friends. Hello hi friends, ఇక మనమైతే బీర చెట్లు అయితే పెట్టానని చెప్పాను కదా. బీర చెట్లకైతే మనం మందులైతే ప్రజెంట్ అయితే ఇవాళ ఎక్కించినాం. నేను 999 అనేది ఇవాళ ఎక్కించిన 25 డేస్కి. ఇప్పుడు టమాటా రేట్లు అనేది మంచిగా పెరుగుతున్నాయి కదా. మనకు జూన్ జూలైలో రేట్లు వస్తాయని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. అలాగే మనకు జూన్ జూలైలో అనేది ఇప్పుడే రేట్లు అనేది పెరుగుతున్నాయి, చూస్తారు కదా. మనకు టమాటా రేట్ అనేది ఎప్పుడు కూడా ప్రతి ఇయర్లో ఈ జూన్ ఫస్ట్ వీక్ తర్వాతనే రేట్లు అనేది పెరిగినాయి. జూలైలో అనేది ఎక్కువ రేట్లు ఉంటాయి. ఎప్పుడు మనకు మేలో అనేది రేటు ఉండదు, ఎందుకంటే మేలో మనకు క్రాప్ అనేది ఎక్కువ కాస్తుంది కాబట్టి మనకు వర్షాలు ఎప్పుడైతే పడతాయో అప్పుడు ఏదైనా తోటలు ఉన్న వాళ్ళు తీసేసుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు బీరకాయ కానీ కాకరకాయ కానీ రేట్లు అనేది ప్రతి ఒక్క రేటు ప్రతి ఒక్క దానికి ఇప్పుడు కూరగాయలకైతే రేట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనకి ఇప్పుడు టమాటాలు ఉన్న వాళ్ళు అయితే జాగ్రత్తలు తీసుకోండి. ప్రజెంటు నేనైతే టమాటాలకు టమాటా చెట్లు అయిపోయినాయని చెప్పేసి బీర చెట్లు ప్లస్ కాకర చెట్లు రెండు పెట్టినా. అందులో కాకర వచ్చేసి ఈస్ట్ వెస్ట్ నావి, మన బీర వచ్చేసి అది కూడా ఈస్ట్ వెస్ట్ నావి.
మనకు టమాటాకు కొద్దిగా వైరస్ రావడం ద్వారా అయితే మనం టమాటా తోటలు తీసేయలేక అట్లే ఉంచి మనం వీటిలోకే బీర చెట్లు, కాకరేట్లు పెట్టినాం. మనకి ఎందుకంటే ఖర్చు లేకుండా మనం చేసుకోవాలి కాబట్టి. ప్రజెంట్ కూడా ఒక 10 డేస్ అవుతుంది నేను కొత్త టమాటా నాటి. ఇప్పుడు నాటిన టమాటాలకు రేట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ వర్షాలు బాగా పడ్డాయి అనుకో మనకు టమాటా అనేది క్రాప్ సరిగా రాదు. అందుకని మనకు ఎప్పుడు కానీ జనవరి తర్వాత పెట్టిన టమాటా చెట్లకు బాగుంటాయి. కాకపోతే రేట్ అనేది తక్కువ ఉంటుంది అప్పుడు. ఇప్పుడు జూన్ జూలైలో వీటిలకు రేట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు ప్రతి ఇయర్ చూసుకోండి, ఎవరు చెప్పింది నమ్మడం అని కాదు. ప్రతి ఇయర్లో జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలలలో ఖచ్చితంగా టమాటా అనేది ఖచ్చితంగా రేటు పెరుగుతుంది. టమాటా చెట్లు పెట్టిన వాళ్ళు ఈ వర్షాకాలానికి అయితే నాకు తెలిసిన ప్రోడక్ట్ అయితే ఒకటి ఉంది. నేను వాళ్ళను ప్రోడక్ట్ వాళ్ళని అయితే వాడరని అయితే నేను చెప్తలేను. కాకపోతే నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. మనకు వలగ్ర కంపెనీ వాళ్ళది మెగాఫాల్ అనేది ఒకటి దొరుకుతుంది. ఇంకొకటి మెగాఫాల్ ఒకటి, రాడీ ఫామ్ ఒకటి. ఇవి రెండైతే మనకు రిజల్ట్ అనేది వర్షాకాలంలో మంచిగా వస్తుంది. నేను దాని ఒక ఫోటో కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇది రాడీ ఫామ్ చూసారు కదా. ఇది మాత్రం 100% రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది మనం చెట్లకు డ్రించింగ్ వేసుకున్నాం అనుకో, మన చెట్లు కూడా వర్షాలకు తట్టుకునే ఆప్షన్ అయితే మంచిగా ఉంటుంది. చెట్లకు గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది. వేరు వ్యవస్థ కూడా తొందర వస్తుంది. ఇది వస్తే మనకు 3 to 5, 3, 4, 5 days లోపలనే చెట్లు అనేది మంచి స్టేజ్కి వస్తాయి మనకి. ఉన్న వైరస్ వస్తే టమాటాకి మనోజ్ రెడ్డి, వైరస్ వస్తే వైరస్కు మందులు లేవు. మనం అది ముందు రాకుండానే ఏదైనా ప్రయోగం ముందు స్ప్రే చేసుకోవాలి తప్ప వచ్చినాక మనం దాన్ని ఏం చేయలేము. కాకర ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంటు 60 రూపీస్ కేజీ నడుస్తుంది కాకర. అలాగే మనకు బీరా వచ్చేసి 80 నుంచి 100 రూపీస్ నడుస్తుంది. అంటే వేరే కాడ కాదు, మాకు ఇక్కడ జగిత్యాల్లో ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇంకొకటి మెగా ఫాల్ ఇంతకుంది, ఇది రాడీ ఫామ్, ఇది చూస్తారు కదా.
ఇది వచ్చేసి రాడీ ఫామ్. ఇది కూడా రిజల్ట్ బాగుంటుంది. ఇది కూడా ఈ రెండు మీకు దొరికితే ఇవి రెండు వాడుకోండి. మీకు చెట్లు అయితే గ్రోతింగ్ రావడానికి అయితే మంచి పని చేస్తాయి. నేను ఈ ప్రొడక్ట్లనే మీరు వాడరు అని చెప్తలేదు, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను మీకు. ఇప్పుడు ప్రజెంట్ బీర చెట్లు కానీ కాకరేట్లు కానీ క్రాప్కి వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళైతే లక్కీ పర్సన్స్. ఎందుకంటే రేట్ అనేది ఖచ్చితంగా ఉంది ఇప్పుడు బీరకు. ఇదే రేటు ఇంకొక 30 డేస్ దాకా అయితే ఖచ్చితంగా ఉంటుంది రేటు. 50 నుంచి 100 మధ్యలో అయితే ఖచ్చితంగా ఉంటుంది ఒక 1 మంత్ దాకా. ఇప్పుడు బీర చెట్లు ఉన్న వాళ్ళకైతే రేట్ అయితే తీసుకోవచ్చు. రాడీ ఫామ్ అనేది ఆన్లైన్లో దొరుకుతుందండి. ఆన్లైన్లో మన క్రోమ్ ఉంది కదా, క్రోమ్లో రాడీ ఫామ్ అని కొట్టుర్రి, మనకు డెలివరీ కూడా అవుతుంది. డెలివరీ ఎక్కడ పెట్టుకున్నా అక్కడికి రెడీ డెలివరీ అయితే అవుతుంది ఖచ్చితంగా. రిజల్ట్ కూడా బాగుంటుంది. ప్లీజ్ అండి, మనకు ఒక లైక్ అయితే ఇవ్వండి, కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది చూసేవాళ్ళు, లైవ్ చూస్తున్నారు ఎవరైనా కానీ. ఒక లైక్ ఇస్తే మనకు కూడా కొద్దిగా సపోర్టింగ్ ఉంటుంది. ఎందుకంటే వీడియో 10 మందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Hi bro, hi. ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకి ఇక్కడ కామెంట్లో పెట్టండి, నేను దానికి సమాధానం చెప్తాను నాకు తెలిసిన మందుకైతే. రాడీ ఫామ్ అనేది ఆన్లైన్లో దొరుకుతుందండి, ఆన్లైన్లో సెర్చ్ చేయండి. లేకుంటే మాకు ఇక్కడ జగిత్యాలలో లేదు, నేను మెట్పల్లి నుంచి తెప్పించుకున్నాను. ఆన్లైన్ కాదు, డైరెక్ట్ షాపే. ఎస్టర్డే మార్నింగ్ పడ్డదండి మాకు. మార్నింగ్ ఒక 4 అవర్స్ కంటిన్యూ వర్షం పడ్డది ఇక్కడ జగిత్యాలలో. భారీ వర్షం అంటే ఈ వర్షాకాలంలో ఇదే పెద్ద వర్షం మాకు. టమాటా చెట్లు ఉన్న వాళ్ళు వైరసే ప్రతి ఒక్క టమాటా రైతునైతే నష్టాలలోకి నెట్టేసేది అది వైరసే. ఆ వైరస్ అని రాకుండా ఫంగిసైడ్స్ కానీ అలాంటి ముందు జాగ్రత్తగా మనం స్ప్రే చేసుకుంటే మనమైతే కాపాడుకోవచ్చు. ఈ సంవత్సరం రైతులు ప్రతి ఒక్క రైతు అనేది నష్టపోయింది ఖచ్చితంగా టమాటాలో. అందులో నేను కూడా ఉన్నాను, నష్టపోయాను నేను కూడా.
నేను టమాటాకు పెట్టుబడి బాగా పెట్టలేదు. నాకు ఒక 50,000 లాస్ వచ్చింది ఈసారి. మా సైడు టమాటా ప్లాంటేషన్ అనేది తక్కువ చేస్తారు. మాకు ఇక్కడ జగిత్యాల టమాటా ప్లాంటేషన్ అనేది తక్కువ చేస్తారు. ఇప్పుడు ఆంధ్ర, మదనపల్లి అటు సైడు ఎక్కువ టమాటా చేస్తారు. మా సైడ్ మన జగిత్యాల సైడ్ ఏంటంటే టమాటా స్టేకింగ్ ఇయ్యరు, ఓన్లీ భూమి మీద పండిస్తారు. ఈ వర్షాకాలంలో భూమి మీద పండియాలంటే చాలా కష్టం కదా. అన్న చూసిన వాళ్ళ మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నాకు కొద్దిగా సపోర్టింగ్ ఉంటుంది కొంచెం. టమాటాల తోటలు అయిపోయిన వాళ్ళు తీగ జాతి పెట్టుకోరని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఎవరైనా కానీ టమాటాలు తీగ జాతి మన చిక్కుడు కానీ, బీర కానీ, కాకర కానీ ఇలాంటివి పెట్టుకుంటే మనకేందంటే టమాటాలు లాస్ అయినాం కాబట్టి మనం ఈ తీగ జాతిలో ఓన్లీ విత్తనాల ఖర్చు అనేది ఉంటుంది కాబట్టి ప్రాఫిట్ అనేది తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి మనకు. అందుకనే మనం అదే పెట్టుబడి టమాటా లాస్ అయినాం కాబట్టి ఇప్పుడు కూడా ప్రాఫిట్లు తీసుకోవాలని నేను చెప్తున్నాను, నాకు తెలిసింది అయితే. ఎందుకంటే మనం ఈ టమాటా తోట తీసేసి మళ్ళీ దున్ని వేరే పెట్టాలంటే మనకు ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది కదా. ఆ ఖర్చు అనేది తగ్గించుకొని చేయాలంటే అదే పూజలకు అదే మల్చింగ్ పేపర్కు హోల్స్ వేసుకుంటా పెట్టుకున్నాం అనుకో, అదే స్టేకింగ్ పైకి పైకి వారుతుంది. మనకు కొంచెం దిగుబడి వచ్చినా కానీ మనం నష్టపోయిన వాళ్ళకైతే కొంచెమన్నా ప్రాఫిట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అని నేను చెప్తున్నాను. నేను అలానే చెప్తున్నాను ప్రజెంట్ ఇప్పుడు క్రాపు. నేను రేపు ఈవినింగ్ 5కి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను నా బీర తోట టమాటాల తోటలో పెట్టింది. ఒకసారి చూడండి, మీకు నచ్చితే కూడా అలాంటి ట్రై అయితే ఒకసారి చేయండి. మనకు టమాటా నుంచి దీనికి వైరస్ వస్తా అనుకుంటారు కదా, బీర చెట్టుకు అనేది తక్కువ వైరసే ఉంటుంది ఇప్పుడు వర్షాకాలం. ప్రజెంట్ అయితే నేను కెమికల్స్ అంటే ఏం వాడతలేదండి. మనం ఏదున్నా కానీ ఆర్గానిక్ పద్ధతిలోనే చేస్తున్నాను. ఎందుకంటే ఖర్చులు బాగా పెట్టి మనం లాస్ అవుడు ఇది అనేది మళ్ళా కరెక్ట్ కాదు కదా.
ఈ ప్రజెంట్ అయితే మన బీర తోట వచ్చేసి ఇవాళకి 30 డేస్ అవుతుంది. 30 డేస్ అంటే ఇంకొక 10 to 15 days లోపల మనకు ఫస్ట్ కటింగ్ వస్తుంది బీరది. ఇప్పుడున్న ప్రజెంట్ రేటు ప్రకారం ఉంటే మనమైతే లాభాలు అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే నేను టమాటాలు లాస్ అయినా కాబట్టి ఈ బీరలో అన్నా లాభాలు తీసుకుందాం అని అనుకుంటున్నాను నేను. ఎక్కడున్నా రైతులే నష్టపోతుర్రు, ఈ ప్రోడక్ట్లు వాడరు, ఆ ప్రోడక్ట్లు వాడరు అని. కానీ ఏ ప్రోడక్ట్ అన్నా మీరు వాడండి. మీరు ఇదే ఈ కంపెనీ అని కాదు, నేను వాడితే నాకు ఈ కంపెనీలో రిజల్ట్ వచ్చింది. రాడిఫాన్ మెగాఫాల్, అది వలాగ్రా కంపెనీ వాళ్ళది. రిజల్ట్ అయితే బాగుంది, నాకు నచ్చింది. వేరు వ్యవస్థ చెట్లు ఇప్పుడు మనం వర్షానికి తట్టుకోవాలన్నా ఇది మనం డ్రించింగ్ చేసినాం అనుకో, వేరు వ్యవస్థ అనేది తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు చెట్టు అనేది గ్రోతింగ్ బాగుంటుంది. మనకైతే వీడియోకైతే ఒక లైక్ చేయండి బ్రో, అందు ఎవరైనా కానీ చూసేవాళ్ళు. ఎందుకంటే వేరే వాళ్ళకు రైతులకైతే మన వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది లైక్ ఇస్తేనే. ఈసారి అయితే టమాటాలకు రేట్ అనేది ఇప్పటిదాకా మనకు 20 కిలోల బాక్స్కి వచ్చేసి స్టార్టింగ్ నుంచి మనకు ఎప్పుడు మన జనవరి నుంచి ఇప్పటి వరకు 300 ఎబో దాటలేదు. బట్ ఇప్పుడు 600 700 అయితే నడుస్తుంది. ముందు ముందు 1000 దాకా వెళ్తుంది. 1000 నుంచి 1200 దాకా కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే టమాటాలు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మంచిగా కాపాడుకోండి టమాటా చెట్లని. మన ఇప్పుడు తోటలు అయిపోయిన వాళ్ళు మనం ఎన్ని మందులు పెట్టినా కానీ అవి వైరస్లు కంట్రోల్ చేసుకుంటూ కష్టం. ప్లస్ టమాటాలో అయిపోయింది కాబట్టి మనం కొత్త క్రాప్ పెట్టుకోవడం, మళ్ళీ కొత్త క్రాప్ తీసేయడం అనుకున్న వాళ్ళు అందుకే తీగ జాతి పెట్టుకుంటే సెకండ్ ప్రాఫిట్ తీసుకోవచ్చని నా సలహా. ఇట్లా టమాటాలు అయిపోయిన దానిలో అంతర పంటగా తీగ జాతి పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు దోసకాయ కూడా పెట్టుకోవచ్చు అదే స్టేకింగ్ దానికి, ఎందుకంటే దోసకాయ కూడా రేట్ అనేది కంపల్సరీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
నేను టమాటాలో బీర తోట, కాకర తోట పెట్టిన, అది రేపు సాయంత్రం 6 గంటలకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి ఒకసారి. టమాటా తోటలో బీర చెట్లు కానీ కాకర చెట్లు పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. నాకైతే ఒక విత్తనాల ఖర్చు ఒకటే అయింది. విత్తనాలకు కూడా మనకు ఎకరానికి దగ్గర దగ్గర ఒక 5 ప్యాకెట్లు కంటే ఎక్కువ ఏం పట్టాయి. 5 ప్యాకెట్లన్నా ఒక 4 నుంచి 5 వేలు అయితే అవుతాయి, అంతకంటే ఎక్కువ ఏం కావు. మనం కాకర చెట్లకు, బీర చెట్లకి వర్షాకాలం మందులు ఎక్కేయకుండా కానీ మంచిగానే సెట్ అవుతాయి. కాపు కూడా మంచిగానే వస్తాయి బీర చెట్లు అయినా కాకర చెట్లు అయినా. ఒక వైరస్ అనేది రావద్దు. డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. రేపైతే టమాటా తోటకు సంబంధించిన దానిలో బీర చెట్లు పెట్టిన ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, అదైతే చూడండి.